హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. మా బూస్టీ గారు జూలీ గారితో కాసేపు ఆడుకుంటాను. ఇంకా ఇంకా శ్రీనివాస్ గారు అయితే ఆఫీస్కి వెళ్తున్నారు. ఇంకా బయటకు వచ్చాను అనమాట నేను. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసి తోటకూర ఫ్రై అయితే చేశాను ఇంకా మా బాబు కోసం అని చెప్పేసి. ఇంకా బట్టలు అవి ఉంటే రెండు మూడు రోజులువి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసి అవన్నీ ఆరేసేసాను అనమాట. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా అది రబ్బీస్ అయితే వచ్చిందని చెప్పారనమాట. ఇంకా అది లోపల పోయిస్తుంటే ఇంకా అక్కడ పని వాళ్ళ దగ్గరికనే వెళ్తున్నాము. బహుశా మేము వెళ్ళేసరికి అక్కడ మొత్తం గదుల్లో పోసేసి ఉంచొచ్చు ఇంకా మొత్తం కూడాను. ఇంకా మేమందరం మేము చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారనమాట ఇంటి దగ్గర నుండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా బాబు వెళ్ళాడనమాట. అట్లాగే కన్నయ్య హనీ కూడా స్కూల్కి వెళ్ళారు. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చే టైంకి వచ్చేసేయాలి. ఇంకా మేము భోజనం చేసి అయితే బయలుదేరాము. ఇంకా మధ్యలో కార్తిక్కి జ్వరం వస్తే ఇంకా టాబ్లెట్స్ అయితే తీసుకోవడానికి ఇక్కడ మెడిప్లేస్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అమ్మకి కావాల్సిన కూరగాయలు కొన్ని అయితే ఉన్న చెప్పారనమాట, కూరగాయలు తీసుకురమ్మని వచ్చేటప్పుడు. ఇంకా కూరగాయలు, ఇంకా మధ్యలో పాల ప్యాకెట్లు, ఇంకా కరెంట్ ఆఫీస్కి కూడా వెళ్ళాల్సి ఉందనమాట. ఇంకా అక్కడ మీటర్ గురించి కనుక్కోవడానికని వెళ్ళాలి. కొన్ని పనుల మీద అయితే మేము వెళ్తున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు వస్తున్నారని చెప్పి ఇక్కడ ఆగాము. ఇంక ఈ లోపు కూరగాయల షాప్ అటు సైడ్ ఉంటే ఇంకా కూరగాయల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాము. ఈ తుఫాన్కి ఏమోనండి తెలియదు కానీ కూరగాయల రేట్లు చాలా బీభత్సంగా రేట్లు పెరిగిపోయాయి అనమాట. ఒక్కొక్కటి తొంభైలు నూట ఇరవై రూపాయలు ఉన్నాయి కేజీ, ఎనభై రూపాయలు అట్లా కాస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా చూసి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ మీకు కవర్లో చాలా తక్కువ కనిపిస్తున్నాయి కదా, ఈ కూరగాయలే నాలుగు వందల ఇరవై రూపాయలు అయినాయండి మాకు. అరటిపళ్ళు రెండు, అరటికాయలు రెండు కూర అరటిపళ్ళు ఇంకా ఇవన్నీ తీసుకునేసరికి ఇంకా చెల్లి వాళ్ళు అయితే బయలుదేరి వస్తున్నారన్నమాట. ఇంకా మేము ఇటు సైడ్ చెల్లి వాళ్ళు మేము కలిసి అయితే కరెంట్ ఆఫీస్కి అయితే వచ్చాము మీటర్ గురించి. ఇంకా మీటర్కి అయితే అమ్మ అయితే మొన్న అప్లికేషన్ పెట్టెళ్ళారనమాట. అది ఇంకా ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. ఇంకా దానికోసం అని చెప్పేసి ఏంటి అనేది కనుక్కోవడానికి అయితే మా మరిది గారు మేమైతే వచ్చాము. ఇక్కడ అక్కడ ఆఫీసర్ ఉంటారు కదా, ఎలక్ట్రీషియన్ ఒక ఆయన, ఆయనతో మాట్లాడైతే మధ్యలో పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఒక పద ఓ పదిహేను పాల ప్యాకెట్లు, రెండు పెరుగు కప్పులు అయితే తీసుకున్నాను. పల్లెటూరు అయినా ఏంటంటే పాలు అక్కడ దొరకవు అనమాట. వాళ్ళు తోడేసేసుకుని మామూలుగా వెన్నపూస అయ్యి అమ్ముతూ ఉంటారు అటు సైడు, కేంద్రాల్లో పోస్తూ ఉంటారనమాట. అమ్మ ఏంటంటే ఇక్కడ కొన్ని రోజులు నా చెల్లి దగ్గర కొన్ని రోజులు ఉంటారు కాబట్టి పర్టికులర్గా పాలు పోయాలంటే మళ్ళీ నాగాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు పాలు పోయారనమాట. ఇంకా ట్వంటీ డేస్ ఇక్కడ ఉంటే ట్వంటీ డేస్ చెల్లి దగ్గర ఉంటారమ్మ. అందుకని చెప్పేసి ఉండే పది రోజులకి పాలు పోయాలంటే వాళ్ళు టెన్ డేస్కి అట్లా ఉంటే పోస్తారు, లేకపోతే లేదు. ఇంక ఇలా మేము వెళ్ళినప్పుడు ఏంటంటే పాల ప్యాకెట్లు తీసుకుని వెళ్తాం, ఇబ్బంది పడటం ఎందుకులే మళ్ళీ అమ్మ అని చెప్పేసి. ఇంకా మొత్తం కోత కోసేసారండి, మిషన్లు అవి వచ్చేసాయి అనమాట. అవన్నీ ఆరబెడుతున్నారు రోడ్డు మీద. చూసారు కదా లోపల ఒక పెద్ద మిషన్ అయితే ఉంది. ఇదివరకు ఏంటంటే పనోళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. ఇట్లా గేదెల సావ ఇట్లా అట్లా ఉండే కదా మా చిన్నప్పుడు, వాటిలో ఉండి ఇట్లా ఒడ్డు కోసేసి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ మిషన్స్ వచ్చేసాయి, మనుషులకి పని కూడా చాలా తక్కువ అయిపోయింది. చూసారు కదా కొన్ని కొన్ని చోట్ల అయితేనేమో ఇంకా వరి ఏమీ కొయ్యలేదనమాట. ఇంకా ఇక్కడ అక్కడక్కడ అక్కడక్కడ ఇట్లా మిషన్లు కట్ చేసి మీరు చూస్తారని యాడ్ చేస్తున్నాను. పంటలన్నీ చాలా బాగా మంచిగా ఉన్నాయన్నమాట. మన తుఫాన్కి కొన్ని పాడైపోయాయి, అంతా పడిపోయాయి. ఇటు సైడ్ అయితే ఇంకేమీ వరిలేమి కొయ్యలేదనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు మీకు ఈ రోడ్డు ఎట్లా ఉంటుందనేది చూపిస్తున్నాను చూడండి. అసలు చాలా ఇబ్బంది అనమాట వెళ్ళేటప్పుడు. సాయంత్రం అయితేనేమో చేలు కదా ఇదంతా, కళ్ళల్లో పురుగులు పడిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా మధ్యలో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మేకలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడికి బాతులు మేకలు ఇట్లా వస్తారు కదా, వాళ్ళందరూ వస్తారనమాట కొన్ని కొన్ని టయాల్లో. వీలైతే నేను వీడియో తీస్తాను. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కూరగాయల కూరగాయలు పాలు ఇంకా లోపల పెట్టేసాను అనమాట. ఇంకా ఇటు సైడ్ అయితే అమ్మ మందార చెట్లు కొట్టించేసారనమాట. పెద్ద పెద్దగా పెరిగిపోయినాయి. ప్లస్ మందార పువ్వులు కూడా పురుగులు, టెంకి పురుగులు రెడ్ కలర్లో ఉంటాయి, దాని మీద డాట్స్ ఉంటాయి కదా బ్లాక్ కలర్, మనం చిన్నప్పుడు చూసుంటాము. అవైతే తినేస్తున్నాయి అనమాట పువ్వులన్నీ కూడాను. దేవుడికి కూడా ఉంచట్లేదు. అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నా నేను వెళ్ళినప్పుడు ఏంటంటే తలకు పెట్టుకోవడం కోసం, కొబ్బరి నూనెలో కోసం అని చెప్పేసి కోసి తెచ్చుకుంటున్నాను. ఇంక ఇక్కడ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చూసారు కదా చుట్టూతా పచ్చని చెట్లు అండి. ప్రతి ఇంటికి వేప చెట్టు ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని ఏంటంటే తీసేశారు. ఇంక ఇక్కడైతే మేము వచ్చేసరికి మొత్తం రబ్బీస్ పోసేసారు గదుల్లో. చూసారు కదా, చాలా వరకు ఒక లారీ అయితే పట్టిందనమాట. లారీయో టిప్పరో ఏదో అంటారు, అద అదైతే పట్టింది. ఇంకా మొత్తం లెవెల్ చేశారు. ఇంకా స్లాబ్ ఒకటి చేయాల్సి ఉండిందనమాట. వాళ్ళు మండేనో ఎప్పుడో వస్తానని చెప్పారు. ఇంకప్పుడు స్టార్ట్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఏమైనా మనం చేయించుకోవాల్సిన పనులు ఉన్నాయా, ఎక్కడైనా ఏమైనా ఫాల్ట్ ఉందనేది మా మరిది గారు, కార్తీక్, శ్రీనివాస్ గారు మాట్లాడుకుంటున్నారు. ఇంకా మేమిద్దరం నుంచొని మా చెల్లి నేను చూస్తున్నాం అనమాట. నేనైతే వీడియో అయితే తీస్తున్నాను, రూమ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది. గోడలకైతే పచ్చగా పాకుడు వచ్చిందండి, ఏంటో తెలియదు. వాటర్ ఎక్కువ పట్టడం వలన మరి ఏంటో తెలియదు. కానీ ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న బడ్జెట్తో అమ్మకి ఇట్లా అయితే కట్టిస్తున్నాము. పూర్తయిన తర్వాత ఒక రూపురేఖలు వస్తాయండి. ఇట్లా ఉంటే గజిబిజి గందరగోళంగా ఉందన్నమాట. నాకే వీడియో తీస్తుంటే అదొక రకంగా ఉంది. కొంచెం డిలే అయిపోతున్నాయి పనులు మొత్తం కూడాను. త్వర త్వరగా జనవరి కన్నా ఇళ్లలోకి వెళ్తాము అనుకుని షాపింగ్ కూడా చేసేసి మేము మొత్తం పక్కన రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా మా భానుగాడి, విద్యాగాడి హాఫ్ శారీస్ రావాల్సి ఉన్నాయి. అవి వస్తే మొత్తం మీకు ఒక వ్లాగ్ లాగా చేసి పెడతాను. అంటే ఏమేం షాపింగ్ ఇది, మేము ఏమేమి తీసుకున్నాం అనేది క్లారిటీగా కూడాను. ఇంక ఇక్కడ అంతా మొత్తం చెక్ చేస్తున్నాం అనమాట. పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చినాయండి ఫస్ట్ టైము. అవి అవి ఏంటంటే అడుగునేసేసి పైన మెత్తటి మట్టి అయితే వేశారనమాట. ఇంకా ఈ లోపు అమ్మ అయితే టీ పెట్టుకొస్తానని చెప్పింది. పెట్ అమ్మ టీ పెట్టుకొస్తాననే లోపల మేమైతే ఇక్కడ ఎదురు చింత చెట్టు ఉంది, పెద్ద చింత చెట్టు. అది మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం అనమాట. ఇక్కడ చింతకాయలు కోసుకునే వాళ్ళమే. ఇటు సైడ్ అంతా పొలాలేనండి. ఎట్లా ఉంటుందంటే చుట్టూ పొలాలు, మధ్యలో ఊరు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ కూడా సూపర్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మంచిగా పొల్యూషన్ ఏమి ఉండదు. కాకపోతే ఒక ఏజ్ అయిపోయిన తర్వాత ఒక వెహికల్ ఉండి మంచిగా కాలుష్యం ఏమి లేకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఇట్లాంటి పల్లెటూర్లు ట్రై చేయొచ్చు. మెయిన్ ఇదనమాట. మొత్తం ప్రపంచం మొత్తం కరోనా వచ్చినా కూడా ఇక్కడ రాలేదండి, ఒక్క కేసు కూడా నమోదు అవ్వలేదు ఈ ఊర్లో. చాలా బాగుంది.
మా వాడు ఇంకా చింతకాయలు అయితే కోస్తున్నాడు అనమాట. ఇంకా పాపం చింతకాయలు తిని తిని ఏమో జలుబు జ్వరం వచ్చింది కార్తిక్కి. ఇంకా మా మా చెల్లి అడిగిందనమాట, చింతకాయలు కొయ్యరా కొంచెం అని చెప్పేసి. మీలో ఎంతమందికి గుర్తుందండి స్కూల్లో చింతకాయలు అమ్మేవాళ్ళు, ఉప్పు కారం ఒక చిన్న ప్యాకెట్లో పెట్టి. నేనైతే స్కూల్లో కొనుక్కొని తినేదాన్ని. టూ రూపీస్కి అట్లా అమ్మేవాళ్ళు అనమాట. ఒక రెండు మూడు చింతకాయలు చిన్న కారం ఉప్పు కారం ప్యాకెట్స్ అమ్మేవాళ్ళు. ఉసిరికాయలు ఒకటి ఇవి ఒకటి. చూసారు కదా, చింతకాయలు అయితే ఇవి కోసాడనమాట. అంటే కొంచెం ఇవి ఏమంటారు, కొంచెం ఇంకా టైం ఉందన్నమాట వీటికి. మంచిగా ఇట్లా పైన లేయర్ వచ్చేసిద్ది అనమాట తీస్తుంటే. ఈ లోపు అమ్మ అయితే టీ పెట్టుకొచ్చింది. కార్తీక్ అయితే మా పోసిస్తున్నాడు మా కార్తీక్. ఇంకా స్కూల్ లైఫ్ గుర్తు చేసుకున్నాం కదా, చాలా బాగుండేది చిన్నప్పుడు. ఈ బాధ్యతలు ఇట్లా ఏం ఉండేవి కాదు, మంచిగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేవాళ్ళం. స్కూల్కి వెళ్ళే వాళ్ళమి, ఆడుకునే వాళ్ళం, ఇంటికి వచ్చి భోంచేసి ట్యూషన్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మంచిగా పడుకునే వాళ్ళమి. ఇంకా ఈ ఇబ్బందులు, కష్టాలు, అప్పులు, బాధలు ఏమి ఉండేవి కాదు. చిన్నప్పుడే బాగుందన్నమాట నాకు. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాక ఏంటంటే మా అమ్మ నాన్న మా కోసం ఇంత కష్టపడ్డారా అని చెప్పేసి బాధేస్తూ ఉంటుందన్నమాట. మన ఇష్టాలు కూడా వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తూ ఉంటాం కదా, ఏదన్నా కొనుక్కోవాలన్నా కొనుక్కోలేము, పిల్లలకుంటే బాగుంటుందిలే, పిల్లలు తింటారేమో అని చెప్పేసి దాచిపెడుతూ ఉంటాం కదా మనం. మన అమ్మ నాన్న కూడా అట్లాగే చేసుంటారు కదా. చాలా బాధ అనిపిస్తుంది అనమాట. గడిచిపోయిన రోజులన్నీ కూడా మనం వెనక్కి తీసుకురాలేము. చిన్నప్పుడైతేనే బాగుంది నాకైతే, ప్రస్తుతానికైతే ఏమీ నచ్చలేదన్నమాట. ఇంక ఈలోపు ఇంటికి వచ్చేసాము. టీ తాగి కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఇంకా ఇక్కడైతే మందారపు మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే నేను కోస్తున్నాను, కొన్ని అయితే చాలా వరకు ఉన్నాయండి పైన మొగ్గలు మందారాలు. అవి టెంకి పురుగులు అనేవి తినేస్తున్నాయి అనమాట. అవి ఏం చేస్తూ పోతాయో కూడా తెలియదు మనకి. టెంకి పురుగులు బాగా ఎక్కువైపోయినాయి. అవి వరిచేలో ఉండేవి ఇటు సైడ్ వచ్చేసినాయి అనమాట. ఇంకా కోసేస్తున్నారు కదా, కోతలు కోస్తున్నారు కదా, ఇంకా అవన్నీ కూడాను పంట పొలాల నుండి బయటకు వచ్చేసాయి అనమాట. ఇట్లా మొగ్గలు తినేసేయటం, పువ్వులు తినటం, ఇంకా అట్లా చేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మకి చిరాకు వచ్చేసి మొత్తం కట్ చేపించేసింది కార్తిక్తో. పైకల్లా కొంచెం ఉంచేసి మొత్తం పాములు కూడా అవి వస్తున్నాయని చెప్పేసి పోయినసారి అయితే త్రాచుపాము జరుగుడ్డ ఏదో కానీ వచ్చిందండి. అప్పుడు అమ్మని తీసుకెళ్ళాం అనమాట ఇంటికి భయపడుతుంటే. ఇంకెక్కడ ఎక్కడైనా పువ్వు మొగ్గలు ఉన్నాయేమోనని చెప్పేసి, పువ్వులు కూడా ఉన్నాయేమో కొంచెం మిక్సీ బట్టి తలకు పట్టుకోవచ్చులే అని చెప్పేసి నేనైతే వెతుకుతున్నాను. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇంకా మా చెల్లిని అయితే కవర్లో వేయమనిస్తే చూసారు నన్ను ఆట పట్టిస్తుంది. ఇంకా మా చెల్లి నన్ను ఏడిపిస్తూ ఉంటుంది అనమాట, చిన్నపిల్లలా చేస్తూ ఉంటుంది. తను చేసే చిన్న చిన్న క్యూట్ క్యూట్ పనులు ఏంటంటే నాకు చాలా ముచ్చటేస్తాయి. చెల్లంటే ఎంతైనా మనకి చిన్న పిల్లలాగానే కనిపిస్తుంది అనమాట. నేను అట్లాగే అనుకుంటాను. ఈ లోపు కార్తిక్ అయితే ఇంకా సెంటర్కి వెళ్ళి వేరే పక్కన ఊరు ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్ళి థమ్స్అప్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మా లక్ష్మీ మామయ్య చిన్ని అక్క ఏంటంటే మా హనీబాబు కోసం పెన్నులు అయితే వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడల్లా చేంజ్ లేదనుకోండి, ఒక five rupees pen, three rupees pen అట్లా తీసుకొచ్చి కవర్లో వేస్తారనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి మేము వెళ్ళినప్పుడు మా మామయ్య మాకు ఇస్తూ ఉంటారనమాట. ఈరోజు మా లక్ష్మీ మామయ్య బర్త్డే అనమాట. చూసిన వాళ్ళు ఎవరైనా సరే మా మామయ్యకి బర్త్డే విషెస్ చెప్పండి.
Once again happy birthday Lakshmi మామయ్య. ఇంకెట్లాగే మేము వె- ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నామండి. సాయంత్రం అయిపోయింది. మీకు తెలుస్తుందో లేదో వీడియోస్లో నాకైతే తెలియట్లేదు. కానీ ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది చేల మధ్యలో, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కళ్ళలోకి దోమలు అవి వెళ్తున్నాయి, ఇంకా అందుకని హెల్మెట్ అయితే పెట్టుకున్నారనమాట శ్రీనివాస్ గారు. ఇంకా నేను వెళ్ళేటప్పుడు వీడియోస్ అయితే తీస్తున్నాను. చూసారు కదా, మొత్తం చల్లగాలన్నమాట. సాయంత్రం ఏదైతే చల్లగాలి వచ్చేస్తుంది మనకి. సిటీలో ఏంటంటే వేరేలా ఉంటుంది కదా. ఇంక ఇంటికి వచ్చేసాను అనమాట. మా బాబు వచ్చి కూర్చున్నాడు స్కూల్ నుండి మేము వచ్చేసరికి. ఇంకా నేను కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికైతే వచ్చేసాము. ఇంకా మా మరిది గారు ఫోన్ చేసి షర్ట్లు ఆదులు ఇవ్వాలని చెప్పానంటే ఇంకా మా బాబుని బయటికి తీసుకెళ్ళి టిఫిన్ అది పెట్టించాను అనమాట. అలిగాడు, చెప్పబెట్టకుండా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామని. ఇంక వాళ్ళు వచ్చే లోపల ఏంటంటే నేను షర్ట్ బిట్లు మా లక్ష్మీ మామయ్య మా జితేంద్ర మామయ్య అయితే షర్ట్లు ఆదికి తీసుకొచ్చాను అనమాట వెళ్ళి. ఇంకా ఇక్కడైతే టైలర్ అంకుల్ కోసం దగ్గరికని తీసుకొచ్చాను అనమాట షర్ట్ బిట్లు. ఇంకా షర్ట్లు వాళ్ళైతే మెజర్మెంట్స్ తీసుకుని మా మామయ్య వాళ్ళ షర్ట్లు అయితే నాకు రిటర్న్ ఇచ్చేసారు. బాగా స్టిచ్ చేస్తారనమాట. ఇక్కడ ఇది కానూరులో ఉంటుంది అనుకుంటా ఈ షాపు. ఇక్కడ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నారు. చూసారు కదా, ఈ మెరూన్ కలర్ ఒకటి, మా మరిది గారు వేసుకున్న ఎల్లో లైట్ క్రీమ్ కలర్ ఒక షర్ట్ ఉంది కదా, అవన్నీ పంచల మీదే అనమాట. ఆ మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా ఉంటాయని చెప్పేసి ఇంకా అవైతే వేసుకొని వచ్చారు. ఇంకా మెజర్మెంట్స్ అయితే ఇచ్చి మేము ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా భోజనం చేసేసి, ఇంకా మా బాబు అప్పుడు ట్యూషన్ నుండి వచ్చాడు, తన కోసమే లేట్ అయిందనమాట. తను ట్యూషన్కి వెళ్ళి ఎనిమిదిన్నరకి అట్లా వచ్చాడు. తను వచ్చిన తర్వాత ఇంకా మేము మెజర్మెంట్స్ ఇవ్వడానికని వెళ్ళి వచ్చాం అనమాట. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.